హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్యామల. ఈరోజు మనం నార్మల్ బ్లౌజ్ హ్యాండ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసుకునేలాగా చూపిస్తాను మెజర్మెంట్ బ్లౌజ్తో. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటంటే టేప్ కొలతతో కన్నా ఆది బ్లౌజ్ చూడగానే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. ఆది బ్లౌజ్తో నేర్చుకోవడమే పర్ఫెక్ట్గా వస్తుంది వాళ్ళకి టేప్ కొలతల కన్నా. ఇప్పుడు వచ్చేసి మనం చెయ్యి కింద పట్టి మడత పెట్టుకుంటాం కదా, ఆ పట్టి మడత పెట్టుకోవడం కోసం అనేసి నేను ఒక 1 ఇంచ్ హ్యాండ్కి ఇలా స్టిచ్ చేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు అనమాట. మనం బ్లౌజు హ్యాండ్ ఎంత పొడవు ఉందో అంత మీద ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి కుట్టుల్లో కోసం అనేసి. చెయ్యి లూజ్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి చంక దగ్గర పొడవు అనమాట. చంక పొడవు దగ్గర కూడా ఇలా పావు ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. ఒక 2-3 మెజర్మెంట్స్ మీకు ఈజీగా హ్యాండ్ అనేది కటింగ్ వచ్చేస్తుంది అనమాట. ఈ మెజర్మెంట్ బ్లౌజ్ అయితే ఈజీగా వస్తుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళు. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి చంక దగ్గర వరకు ఇలా చూపించిన విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటే కొత్తగా నేర్చుకున్న హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఒక 2-3 కొలతలతో మన హ్యాండ్ అనేది నీట్గా కటింగ్ అనేది నీట్గా వచ్చేసింది. ఇప్పుడు హ్యాండ్ దగ్గర క్రాస్ కూడా తీసుకున్నాం. ఓన్లీ పావు ఇంచు మాత్రమే తీసుకోనండి. హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటే మనకి చంక దగ్గర తిత్తులు తిత్తులుగా లూజ్గా అనేది వస్తుంది అన్నమాట. ఇలా చూపించిన విధంగా తీసుకోండి. పర్ఫెక్ట్గా మీకు ఎక్కడ ఎంత పెట్టాను అనేది చూడండి అన్నమాట, మీరు గమనించండి. దీనికంటూ ఇంకా మెజర్మెంట్ అలా ఏం ఉండదన్నమాట. పైన ఇక్కడ చంక దగ్గర కొంచెం తక్కువ, షోల్డర్ దగ్గర మధ్యలో కొంచెం పావించి ఎక్స్ట్రా తీసుకుంటే మీకు చంక దగ్గర అనేది అస్సలు లూజ్ అనే మాటే రాదనమాట. మీరు పర్ఫెక్ట్గా బ్లౌజ్ హ్యాండ్ అనేది కట్ చేయగలుగుతారు. వీడియో నచ్చితే ప్లీజ్.